Hi hello welcome back to my channel KPR Kreations. So ఈ వీడియోలో అయితే మనం dosa పిండి బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. dosa పిండితో ఒక్క దోసే కాదండి, dosa, ఊతప్పం, gunthaponganlu ఇలా ఏదైనా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నేను ఈ ఒక్క గ్లాస్తో మినపప్పుని తీసుకున్నాను. అండ్ అదే సేమ్ గ్లాస్తో 2 గ్లాసుల రైస్ని కూడా తీసుకొని కడిగేసి నానబెట్టేసుకున్నాను. సో ఇవి రెండు కూడా బాగా వాష్ చేయాలండి. సో రెండు బాగా వాష్ చేసి మినిమం 6 అవర్స్ అనేది నానబెట్టాలి. అప్పుడే మనకనేది దోశలు క్రిస్పీగా వస్తాయి. వెంటనే పడితే దోశలు రావండి. సో ఒక 6 అవర్స్ నానబెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని నానబెట్టేసుకోండి. దీనిలో కొద్దిగా శనగపప్పు, మెంతులు అలా కూడా వేసుకుంటారు, బట్ ఏం అవసరం లేదండి. మనం క్వాంటిటీ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. అయితే మిక్సీ పట్టే ముందు వాటిలో మనం కొన్ని పేలాలని వేసేసుకోవాలి. అప్పుడు దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఈ రెండు అనేవి నానాయి కాబట్టి మిక్సీ పట్టే ముందు ఫస్ట్ నేను కొన్ని పేలాలు అయితే తీసుకొని నానేసుకున్నాను. సో అవి నానేంత వరకు ఈ బియ్యం అండ్ మినప్పప్పుని మిక్సీ పట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా బరకగా కాకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా కొంచెం కొంచెం మినప్పప్పు అలాగే బియ్యం తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో మనం dosa పిండి ఒక్కసారి చేసుకుంటే మినిమం ఒక 2-3 డేస్ ఉంటుందండి. సో మనకి కావాలి అనుకున్న వేసేసుకొని తినొచ్చు. సో ఇలా అంతా నేను మిక్సీ పట్టేసుకొని బౌల్లో వేసేసుకున్నాను. లాస్ట్లో మనం నానబెట్టేసుకున్న పేలాలని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. పేలాల ప్లేస్లో మనం అటుకులు కానీ ఆర్ అన్నం కూడా నానబెట్టి మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చండి. సో నేనైతే పేలాలని ఇలా మిక్సీ పట్టేసుకొని ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్న బౌల్లో వేసేసుకున్నాను. సో ఇలా మూత పెట్టేసుకొని నైట్ అంతా ఉంచేయాలి. సో చూడండి, మార్నింగ్ వరకు అది ఎంత బాగా పొంగుతుందో. సో ఇలా రావాలండి బ్యాటర్. అప్పుడే మనకు దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. మరి దోశకి చట్నీ కూడా కావాలి కదా. సో చట్నీ అయితే నేను tomato chutney ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక కడాయి పెట్టి కడాయిలో కొన్ని పల్లీలు వేసి పల్లీలని బాగా వేయించుకోవాలి. సో పల్లీలు బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని కొన్ని టమాటాలని కట్ చేసుకోవాలి. కట్ చేసి అందులో ఒక 4 పచ్చిమిర్చి కాయలను వేసి కొద్దిగా దొడ్డుపు వేసేసి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. సో ఇవంతా బాగా వేగనివ్వాలి. అప్పుడు మనకు టమాటోది పచ్చి వాసన అంతా పోయేంత వరకు దాన్ని వేపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం వేయించుకున్న పల్లీలను అలాగే మనం వేయించుకున్న టొమాటో పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసుకోవాలి. దానిలోనే మనం కొద్దిగా కొత్తిమీర అలాగే కొంచెం పసుపు ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. సో చూడండి, చాలా మెత్తగా ఇలా గ్రైండ్ అయిపోయింది. సో దీన్ని మనం పోపు పెట్టేసుకోవాలి. సో దానికోసం అయితే ఒక చిన్న బౌల్ అనేది గ్యాస్ పైన పెట్టేసి దానిపైన కొంచెం ఆయిల్ వేయాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పెసరపప్పు అండ్ కొంచెం మినప్పప్పు అండ్ లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని దానిలో వేసేస్తే అంతేనండి, మనకు కమ్మటి చట్నీ రెడీ. సో tomato చట్నీతో మనకు దోశను అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే టొమాటో వేయకుండా పల్లి చట్నీ కూడా చాలా బాగానే ఉంటుంది ఇది కూడా. సో నెక్స్ట్ దోశ కోసం మనం దోశ ప్యాన్ని గ్యాస్ పైన పెట్టేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత దోశ బ్యాటర్ని వేసేసుకోవాలి. అయితే దోశ వేసేటప్పుడు గ్యాస్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయాలి, హై ఫ్లేమ్లో పెట్టి వేయొద్దు. సో ఇలా దోశ వేసేసుకొని పైన కొద్దిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురుముకున్న క్యారెట్ అండ్ కొంచెం కొత్తిమీర, అలాగే అంచుల్లో ఆయిల్ వేసేసుకోవాలి. సో చూడండి దోశ అనేది ఎంత బాగా వస్తుందో, అసలు దాన్ని మనం ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో దీనితో మనం టొమాటో చట్నీని పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దోశల్లో చాలా టైప్ దోశలు వేసుకోవచ్చండి. ప్లెయిన్ దోశ కానీ, మసాలా దోశ, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ దోశలు వేసుకొని తినొచ్చు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన టేస్ట్ నచ్చుతుంది. మనకి అప్పటికప్పుడు దోశ batter ఉందనుకోండి, ఇలా దోశలు వేసేసుకొని తినొచ్చు. సో వేరే అయితే కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అనిపిస్తుంది కాబట్టి ఇలా దోశ బ్యాటర్ని కొద్దిగా ఎక్కువ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా బెటర్. సో నెక్స్ట్ ఇదే దోశ బ్యాటర్తో మనము ఊతప్పం కూడా చేసేసుకోవచ్చు. సో దీనికైతే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండ్ తురుముకున్న క్యారెట్, కరివేపాకు, సాల్ట్ ఇలా అంతా వేసేసుకోవాలి. సో సేమ్ దోశ ప్యాన్ పైనే మనం మిక్స్ చేసేసుకున్న దోశ బ్యాటర్ని వేసేసుకోవాలి. అయితే దోశకి ఊతప్పంకి ఏం డిఫరెన్స్ అంటే, మనం దోశని మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తాం కదా, ఊతప్పానికి స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా వేసేసుకోవాలి. సో ఇలా బుడగల్లాగా వచ్చాక కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అంచుల్లో ఆయిల్ వేసేసుకోవాలి. అది కొద్దిగా బాగా ఉడికిన తర్వాత, ఎందుకంటే లావుగా అవుతుంది కదా, కొంచెం ఉడకాలి. అప్పుడు దాన్ని రివర్స్ చేసి వేసేసుకుంటే చూడండి చాలా టేస్టీ ఊతప్పం రెడీ. సో దీన్ని మనం పల్లి చట్నీతో కానీ ఆ టొమాటో చట్నీతో తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీసే కాకుండా పల్లి పొడి కూడా చాలా బాగుంటుందండి ఈ దోశ కానీ ఊతప్పం తింటే. అండ్ నెక్స్ట్ మనం సేమ్ అదే పిండితో మనం గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు. సో గుంత పొంగనాల ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ అదే బ్యాటర్ని అందులో వేసేసుకొని కొద్దిగా మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసేస్తే చూడండి అవి ఎంత బాగా ఉడికిపోయాయో. అంతే అండి, టేస్టీ గుంత పొంగనాలు రెడీ. సో ఇలా ఒక్క బ్యాటర్తోనే మనము దోశ, గుంత పొంగనాలు, ఊతప్పం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దోశ పిండితో పునుగులు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, సబ్స్క్రైబ్ చేయట్లేరు. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి చేసి. సో ఇంకా మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.